కానీ హీరో నందు అన్నట్టు గుర్తుపట్టట్లేదు. హీరో నందు అంటే గుర్తుపట్టే విధంగా ఈ సినిమా ఉంటుందా? రెండు సినిమాలు చేశారు కాబట్టి దానివల్ల మనకు అనుకున్నంత ఫేమ్ అయితే రాలేదు.
అవును.
మన స్టైల్లో చెప్తాం ఒకసారి, రెడీనా?
ఆయన చెప్పనా రెడీ? ఎట్లా చెప్పాలో చెప్పు.
అందరికీ నమస్తే, మీ కడపల్లో.
అందరికీ నమస్తే, నో మీ కడపోళ్ళం.
అందరికి నమస్తే అన్నో, మీ కడపోళ్ళు.
వినపడిందా కడపళ్ళకి? వినపల్లా వినపల్లా.
అందరికి నమస్తే అన్న, మీ కడపలో వచ్చినాం.
ఓకే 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 అన్న, ఇక్కడ వచ్చిన టాంచి నన్ను అడిగారు, ఎవరు వచ్చారు ఎవరు వచ్చారు అని అడిగారు అనమాట. అందరూ మన డి అన్న నందు అన్న అంటే గుర్తుపడుతున్నారు, కానీ హీరో నందు అన్న అంటే గుర్తుపట్టట్లేదు. యాక్చువల్లీ మనం రెండు సినిమాలు చేశారు కాబట్టి దానివల్ల మనకు అనుకున్నంత ఫేమ్ అయితే రాలేదు.
అవును అవును,
సో డి నుంచే మనకి ఎక్కువ ఫేమ్ అయితే వచ్చింది. సో ఈ సినిమా వల్ల సినిమా హీరో నందు అంటే గుర్తుపట్టే విధంగా ఈ సినిమా ఉంటుందా?
కరెక్ట్, 100% ఉంటుందినా, మీ అందరు బ్లెస్సింగ్స్ ఉంటే ఉంటుంది.
బ్రో అదే మీరు ట్రస్ట్ చేసే విధంగా ఏం చెప్తున్నారు సినిమా గురించి ఏమన్నా
ఆడియన్స్ ఈసారి ఈ మాట మా రానా అన్న చెప్తున్నారు, మన రానా అన్న చెప్తున్నారు. Because మేం చేసిన ఈ సినిమాని సురేష్ బాబు గారు రానా అన్న కొని వాళ్ళు రిలీజ్ చేస్తున్నటువంటి సినిమా.
అన్న?
సో ఆ నమ్మకంతో అయినా మీరు ఖచ్చితంగా నమ్మచ్చు, ఇది ఖచ్చితంగా హిట్ అవుతుందనే సినిమాని
సో మీరు అన్నట్టుగానైనా సినిమా సక్సెస్ అయితే మళ్ళీ మన దేవుని కడప టెంపుల్ కి అలాగే దర్గాకి వస్తున్నారు. ఈసారి మాత్రం హీరో నందు అనే పేరు మీదే రావాలా, మేము అదే కోరుకుంటున్నాం, అందరూ అదే కోరుకుంటున్నాం అనమాట.
ఖచ్చితంగా. లవ్ you అన్నా, love you, love you, love you, love you, love you, thank you so much.